హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V.A natural talks. మాకైతే ఇక్కడ వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. సో ఈ చల్ల చల్లని వెదర్లో ఇలా వేడి వేడిగా బజ్జీ కానీ బుగ్గ్యాలు కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. సో ఇప్పుడు నేను బుగ్గ్యాలు రెడీ చేస్తున్నానండి. కొంచెం గాలి డిస్టర్బెన్స్ ఉందండి, ఏమనుకోవద్దు. ఇక్కడ నేను 4 మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఇలా పొట్టు తీసేసుకొని మనం జంపుగా కట్ చేసుకోవాలి. అప్పుడు బుగ్గ్యాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో మా సైడ్ అయితే మేము వీటిని బుగ్గ్యాలు అంటాము. కొన్ని కొన్ని ప్లేసెస్లలో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా. సో మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. సో ఇలా మొత్తం తరిగేసుకున్నాక మనం ఆనియన్ని గట్టిగా ప్రెస్ చేస్తే పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకొని జస్ట్ కొంచెం అల్లము సన్నగా తరిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి వీటిని కూడా. అలాగే కొంచెం కొత్తిమీర వాష్ చేసేసుకొని నీట్గా ఇలా ఇది కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం పేస్ట్ లాగా దంచుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్ పచ్చిమిర్చినైనా యాడ్ చేసుకోవచ్చు, పీసెస్ కట్ చేసుకొని. నేనైతే పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 1 కప్ శనగపిండిని యాడ్ చేసుకున్నాను. నేను ఏ బియ్యం పిండి కూడా యూజ్ చేయలేదండి. అలాగే ఒక 1 స్పూన్ వరకు వాము తీసుకొని ఇలా చేతిలో ప్రెస్ చేసి వేసి, అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా అంటాం కదా, అది కూడా వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న అల్లము, కొత్తిమీర, ఆనియన్ కూడా వేసుకొని బాగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది వేయకుండా ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్లో వాటర్ సరిపోతుంది. లేదు అని అంటే ఒక 4 స్పూన్స్ వరకు వాటర్ మిక్స్ చేసుకొని మనకు ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం చిన్న చిన్న ఉంటల్లాగా వేసేసుకుంటే మనకి బుగ్గ్యాలు అనేవి రెడీ అయిపోయినట్లేను. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అల్లం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.